హాయ్ అండి, ఈరోజు వీడియోలో full day vlog అనమాట. నేను ఏమేమి వంటలు చేశాను, ఈరోజు ఏమేమి పనులు చేశాను అనేది ఫుల్ డే లాస్ట్ వరకు చూడండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే నేను దోశల్లోకి రెండు రకాల చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పల్లీ చట్నీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది special chutney, first time try చేస్తున్నా. ఎలా ఉండిద్దో ఏంటో టేస్ట్ చూసి చెప్తాను. ఫస్ట్ అయితే ఒక టమాటా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెబ్బలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా మనం పల్లీ చట్నీ వేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే ఈ తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఈ తాలింపు ఆ పచ్చడిలో కలిపేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఇప్పుడు మనం స్పెషల్గా చేసిన పచ్చడిలోకి తాలింపు వేసేసుకుందాము. ఈ పెనంతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం హెవీ హీట్ ఎక్కినా కూడా పెనం అనేది పగిలే ఛాన్సెస్ ఉన్నాయి. మట్టి పెనం కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. వెంటనే మనం ఆ పెనం శాంతం వేడెక్క ముందే ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. మొన్న ఈ మధ్య అట్లానే కొంచెం దాన్ని ఏమంటారు, ఫాస్ట్ కావాలని చెప్పేసి హైలో పెట్టాను. పట్మంది కొంచెం చిట్లింది అనమాట. నాకైతే చాలా బాధ వేసింది. ఎందుకంటే 1.5 ఇయర్ 50 రూపీస్ కొనుక్కొని 1.5 ఇయర్ నేను దాన్ని యూజ్ చేశాను. బాగా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేశాను అనమాట. ఏదైనా ఫ్రైలు, ఇగుర్లు కూడా వండాను. అయితే దోశకి చపాతీకి అస్సలు యూజ్ అవుతలే, కానీ మనం ఇంకా కర్రీస్ కానీ ఇట్లా తాలింపులు వేసుకోవడానికి అన్నిటికీ ఒక పావు కేజీ అంటే పెనిం కదా, మరీ హాఫ్ కేజీ అట్లా వేసామంటే కలుపుకోవడానికి కొంచెం ఇబ్బంది వేసిద్ది. అన్ని రకాల కూరలు వండాను అనమాట. ఈ పెనంతో నాకు బాగా కనెక్టింగ్ అనమాట. అప్పుడే చిట్లింది, ఇంకొంచెం 2 రోజులు బాగుంటే బాగుండని మా వారికి చెప్పి ఇంకొకటి మళ్ళీ అమ్ముతా ఉన్నారు కదా, కనిపిస్తే ఇంకోటి తీసుకొచ్చి పెట్టు, మళ్ళీ పగిలిన దాంట్లో వండుకోకూడదు అంటారు కదా అని చెప్పేసి చెప్పాను. అయితే ఇప్పుడు తాలింపు వేసాను కదా, తాలింపులో కూడా నేను ఆయిల్ ఆవాలు వరకు వేసాను అనమాట. తాలింపు గింజలు అవన్నీ వేయలేదు పచ్చళ్ళలో, ఆవాల వరకు వేసేసి కొంచెం ఇంగ వేసుకొని ఈ చట్నీ అనేది ఆయిల్ వేసేసుకున్నాను. అయితే మనం పచ్చి చేసాం కదా, టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ పచ్చి చేసాం కదా, పచ్చి వాసన వచ్చిద్దేమో అని చెప్పేసి నేను అది కాక మనం పిండి కలుపుకునేదాకా పొయ్యి ఖాళీగా ఉండిద్ది, తాలింపు వేసి దించేద్దాం అనుకున్నా ఫస్ట్. కాకపోతే కొంచెం ఉడికిచ్చామంటే ఆ పచ్చి వాసన అనేది పోయిద్ది అని చెప్పేసి పిండి కలుపుకునేదాకా పొయ్యి మీద పెట్టాను. ఒక 5 మినిట్స్ 7 మినిట్స్ అట్లా అయితే ఉండిద్ది. ఈలోపు మనం కూడా పిండి కలిపేసుకోవచ్చు. మళ్ళీ పెనం పెట్టామంటే వేడెక్కిపోయిద్ది, మళ్ళీ గ్యాస్ ఆఫ్ చేసేది అనే ఉద్దేశంతో అయితే ఉంచుకున్నా. పచ్చడి ఎలా ఉండిద్దో టేస్ట్ అయితే చూసి చెబుతాను. ఇప్పుడు నేను చేసే పచ్చడి మీరు ఎప్పుడైనా ట్రై చేశారేమో నాకైతే కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటనేది కూడా.
మీకు ఎలా అనిపించింది, ఆ చట్నీ టేస్ట్గా ఉందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేను కూడా ఈ చట్నీ తిన్నాక ఎలా ఉంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ వీడియోలో అయితే. ఫుల్ డే ఉదయం నుంచి నేను 7:30కి వీడియో స్టార్ట్ చేశాను. సాయంత్రం వరకు కూడా, నైట్ వరకు కూడా ఈ వీడియోలో ఉంది. ఇంకా జీరా వాటర్ ముందుగానే కాసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ జీరా వాటర్ కాసి పెట్టాను, తర్వాత పల్లీలు పచ్చిమిర్చి వేయించుకున్నాను. గ్యాస్ అయితే ఆపకుండా ఇంకా జీరా వాటర్ కూడా కొంచెం అంటే తాగే వేడికి వచ్చినాయి అనమాట. మా వారికి అయితే ఇచ్చొచ్చాను. నాకైతే తాగడానికి టైం కుదరలేదు, ఎందుకంటే మనం ఇక్కడ వంట దగ్గర ఉన్నాం కదా, రెండు చేతులు ఫుల్ బిజీగా ఉన్నాయి, పక్కకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా. ఇంకా ఆ చట్నీ పిండి కలుపుకునేదాకా పక్కన పొయ్యి మీద పెట్టాం కదా, పక్కన పెట్టేసాను. ఇంకా దింపేసాను అనమాట. గ్యాస్ ఏం ఆన్ చేయలేదు. చట్నీ అయితే పక్కన పెట్టేసేసి పెనం పెట్టేసుకుని ఇప్పుడు బొడ్డట్టేసుకుంటున్నాను కదా. ఇదైతే ఇగో చూడండి, నేను ఇట్లా అట్లకాడ దాని మీద ప్రెస్ చేసేసి ఇలా చేసుకున్నామంటే దీనివల్ల ఆ పెనం అనేది కొంచెం ఆయిల్గా ఉన్నా కూడా డ్రై అయిపోద్ది అనమాట. చాలా మంచి టిప్పు, బాగా ఉపయోగపడుతుంది మనకి. ఎప్పుడన్నా ఇప్పుడు దోశ వేయటం స్టార్టింగ్లో అప్పుడు అలా చేసామంటే పెను మీద ఏదన్నా డస్ట్ ఉన్నా లేదంటే డ్రైగా ఉన్నప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని అలా ఆ దోశ పెట్టి పెనుమంతా కూడా అలా అన్నామంటే దోశ అయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. చూసారు కదా ఇప్పుడు నాకు ఎలా వచ్చిందో. నేను ప్రతిసారి దోశలు వేసేటప్పుడు ఇలానే చేస్తాను అనమాట. ఫస్ట్ దోశ అలా వేసి దాన్ని పక్కన పెట్టేసేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి నార్మల్ దోశ ఒకటి వేసుకున్నా కదా. ఇవాళ ఎన్ని రకాల దోశలు వేసానో ఒక్కొక్క దోశ ఒక్కొక్క టైప్ అనమాట. ఫస్ట్ నార్మల్ దోశ వేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఇది కారం దోశ, రోస్ట్ అంటారు కదా. మా ఇంట్లో వాళ్ళకేమో రెడ్గా ఉండాలి దోశలు. నేను ఇంట్లో పిండి వేసేటట్టయితే దాంట్లో ఎన్నెన్ని ప్రయోగాలు చేస్తాను మనకి దోశలు పలచగా రావడానికి, అలాగే రెడ్ కలర్లో రావడానికి అన్ని ప్రయోగాలు చేసేదాన్ని. ఈ మధ్య పిండి కొనుక్కొచ్చుకుంటున్నాం అనమాట అప్పుడప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక దోశ వేసుకున్నా కదా, ఇది చట్నీ దోశ, మనం చేసుకున్న స్పెషల్ చట్నీ. ఆ స్పెషల్ చట్నీ వేసి దోశ అయితే వేసుకున్నాను. మనం చేసిందే ఫస్ట్ టైం చట్నీ. ఇప్పుడేమో ఈ దోశని మళ్ళీ చట్నీ వేసి కాలుస్తున్నాను. ఎలా ఉండిద్దో చూడాలి. చట్నీ టేస్ట్ చూడకుండానే మనం ప్రయోగాలన్నీ చేస్తున్నాము. దోశ అయితే నేను మళ్ళీ దోశ రివర్స్ చేయకూడదు. రివర్స్ చేసామంటే ఆ చట్నీ అంతా పెనానికి అయిపోయి నెక్స్ట్ అట్టు అనేది రాదనమాట. అందుకని చెప్పేసి నేను చట్నీ వేసి ఒక సైడే కాల్చాను, ఎక్కువసేపు కాల్చుకున్నాను అనమాట. ఫోల్డింగ్ చేసి కొంతసేపు ఉంచాను. తర్వాత నెక్స్ట్ దోశ వచ్చేసి ఎగ్ దోశ. ఈ ఎగ్ దోశ నేను నార్మల్గా ఇంట్లో డైలీ మేము ఎప్పుడు ఎగ్ దోశ వేసుకున్నా సేమ్ ఇంత వేస్తాను. దోశ వేసి ఎగ్ వేసి పైన కొంచెం కారం చల్లుతాను. ఈ మధ్య ఏంటంటే కారం ఇట్లా చల్లకూడదు, ఫస్ట్ కారం వేసుకొని తర్వాత ఎగ్ వేసుకుని. నాకు ఎందుకో అబ్బా అది అంత అనిపించదు, ఇలా అయితేనే నాకు ఇష్టము. అందుట్లో మనం ఫస్ట్ నుంచి చేసే ప్రాసెసే మనకు నచ్చుద్ది అనమాట. ఈ ఎగ్ దోశ అయితే మనం రివర్స్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఆ ఎగ్ దోశ మీద మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాం కదా, అందుకని చెప్పేసి ఆ బొడ్డ అట్టు పెట్టి మళ్ళీ ఇంకో రౌండ్ అలా చేసేసి పెని మొత్తం మళ్ళీ ఇంకో దోశ వేసుకున్నాను. మళ్ళీ చట్నీ అప్లై చేసేసుకొని egg dosa, normal egg dosa వేసాం కదా, ఇప్పుడైతే చట్నీ అప్లై చేసుకొని ఇంకొక ఎగ్ కొట్టి అయితే పోస్తున్నాను అనమాట. ఇది ఇంకొక రకం దోశ. మనం దోశల్లో ఎన్ని రకాలు ఉన్నాయో మనం చేసే నార్మల్గా నేను ఇంట్లో చేసే నార్మల్ దోశ కారం, నెక్స్ట్ వచ్చేసి ఎగ్ దోశ, ఈ మూడే మా ఇంట్లో ఫేమస్. ఈ మధ్య నెల్లూరు వెళ్ళినప్పుడైతే ఎర్రకారం దోశ అని చెప్పేసి నెయ్యి కారం దోశ, ఎర్రకారం దోశ ఇవైతే టేస్ట్ చూసాము. ఎర్రకారం దోశ బాగానే ఉంది, కాకపోతే దాంట్లో ఆనియన్ ఫ్రై చేయరు, పచ్చి ఆనియను కారం లేదంటే ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టి వేస్తారు. ఇప్పుడైతే నేను ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి మూడు మిక్సీ పట్టేసి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఎలా ఉండిద్దో టేస్ట్ చూడాలి, అది బాగుందా ఇది బాగుందని చెప్పేసి ఫస్ట్ మనం చట్నీ వేసి పైన గుడ్డు కొట్టు పోసుకున్నాం. ఇప్పుడు చట్నీ అండ్ ఎగ్ రెండు మిక్స్ చేసేసి ఈ దోశ మొత్తం అప్లై చేసేస్తున్నాను. ఇది ఎలా ఉండిద్దో ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం తింటారులే అని చెప్పేసి, కాకపోతే మా వారికి కూడా వేద్దాం అనుకున్నాం. ఇది మా ముగ్గురికి 3 దోశలు వేసాను, ఎగ్ దోశలు. మా వారైతే నాకు వద్దని చెప్పారు, తనకైతే ఎగ్ దోశ వేయట్లేదు, నార్మల్ దోశలు ఒక 3 వేయమని చెప్పారనమాట. ఇక్కడతో స్పెషల్ దోశలు అయిపోయినాయి. ఇప్పుడు ఇంకొక 3 నార్మల్ దోశలు వేసామంటే అట్లు పోయటం అయిపోయింది, పక్కకు వచ్చేసి కమ్మగా తినేసేయచ్చు. మా వారి కోసం అయితే ఇప్పుడు ఈ దోశలు అయితే వేస్తున్నా. చట్నీ ఎలా ఉందో కూడా నేను టేస్ట్ చూసి చెప్తాను. ఫస్ట్ నేను ఈ దోశలు ఎప్పుడెప్పుడు వేయడం అయిపోయిద్దా, ముందు టేస్ట్ చూద్దాం చట్నీ ఎలా ఉందనేది. కొంచెం ఆశగా అయితే ఎదురు చూస్తున్నా. పల్లీ చట్నీ అంటే ఎప్పుడు చేసేదే, అందులో మనం పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకున్నామంటే ఆ చట్నీ సూపర్ ఉండిద్ది. అది ఎప్పుడు చేసేదే. ఫస్ట్ నేను తినటం కూడా నార్మల్ చట్నీ ఎలా ఉంది, ఉప్పు అయి సరిపోయినా చూసుకున్నాను. ఈ చట్నీ అయితే కొంచెం డౌట్గానే తిన్నాను అనమాట. సూపర్ టేస్ట్ ఉంది అసలు, చాలా బాగా నచ్చింది. అసలు ఇంత టేస్ట్ మన ఇంట్లో ఎప్పుడైనా పల్లీలు కొబ్బరి అలా లేనప్పుడు ఎలా ఉండిద్ది ఏంటనేది కూడా. ఈ ఎగ్ దోశ కూడా మనం చట్నీ వేసి ఎగ్ వేసాం కదా, ఇది కూడా బాగుంది. ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవి పచ్చి వేసుకున్నా మనం తాలింపు వేసుకున్నాక ఫ్రై చేసాం కదా, దానివల్ల సూపర్ టేస్ట్ ఉంది. అసలు మా వారికైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందంట. మామూలు పచ్చడి కన్నా కూడా, అంటే పల్లి చట్నీ కన్నా ఇప్పుడు స్పెషల్గా చేసిన చట్నీయే మా వారికి బాగా నచ్చిందని చెప్పారు. అసలు నేను ఫస్ట్ టైం చేయటం కదా, ఇంట్లో ఎవరు తినరు అనుకున్నాను, మొత్తానికి తిన్నారు. కరెంట్ అయితే రాలేదు. ఈలోపు కరెంటు రాగానే వాషింగ్ మిషన్ వేసేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. కరెంట్ రాకముందే నేను అన్నం వండేసాను, అలాగే బెండకాయ ఫ్రై చేశాను. చీకటిగా ఉంది కదా, నేను అందుకని వీడియో టిఫిన్ చేశాక ఇంకా వీడియో తీయలేదు, చీకటిగా ఉంది అంత వెలుతురు లేదు అని చెప్పేసి.
వండిన బెండకాయ మొత్తం బాక్స్లోకే సరిపోయింది. ఎందుకంటే ఈరోజు కాలేజీలో వాళ్ళ ఫ్రెండ్కి కూడా కర్రీ కావాలని ముందే చెప్పెళ్ళింది. అందుకని చెప్పేసి కూర మొత్తం కొంచెం అయింది. అవి ఒక పావు కేజీ ఏమో తీసుకొచ్చినట్టున్నారు, పావు కేజీ హాఫ్ కేజీ తెచ్చినట్టున్నారు. కొన్ని ముదిరిపోయినాయి బెండకాయలు, కొన్ని బాగున్నాయి. బాగున్నాయి అయితే ఫ్రై చేసేసాను, అది బాక్స్లో పెట్టేసి. ఇప్పుడు ఇది చట్నీ కోసం అనమాట. ఇవి బెండకాయలు, ముదిరిపోయిన బెండకాయలు, నా ఒక టమాటాలు ఒక పావు కేజీ తెచ్చేసాను. పచ్చిమిర్చి ఏమో అస్సలు స్పైసీ ఉండలేదు, ఎన్ని పచ్చిమిరకాయలు వేసాను. ఈ పల్లీలు ఏమో నేను కరెంట్ లేదు కదా అన్ని ఏగిచ్చి పెట్టుకున్నా, అంటే మనకు బెండకాయలు జిగురుతనం అనేది పోయిద్ది అనమాట. ఈ పల్లీలు వేసుకోవటం వల్ల ఒక టీ గ్లాసు అన్నీ ఏగిచ్చి పెట్టుకుని అటు పోతా ఇటు పోతా నేను మా అమ్మాయి తింటానే ఉన్నాము. అప్పటికి అన్నీ మిగిలినాయి అనమాట. ఇంకా ఈ చట్నీలోనే ఇప్పుడు దీంట్లో నేను టమాటా, బెండకాయ, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసాను. అలానే పల్లీలు, జీలకర్ర, ధనియాల పొడి, ధనియాలు లేవు ధనియాల పొడి వేసాను, వెల్లుల్లి, ఉప్పు వేసి ఈ పచ్చడిని మిక్సీ పట్టేసుకోవాలి. బెండకాయ పచ్చడి కొంతమంది ఇష్టపడరు, బాగానే ఉండిద్ది. ఫస్ట్ అయితే మా వారికి నేను చేసినప్పుడు దొండకాయ పచ్చడి అని పెట్టాను, బాగానే ఉందని చెప్పి ఎప్పుడైనా చేర్చుకుంటారు. ఇదొకటను సొరకాయ పచ్చడి. సొరకాయ పచ్చడి కూడా ఫస్ట్లో అస్సలు మా వారు సొరకాయ తినరు, పచ్చడి అయితే తింటారు. ఇప్పుడు కూడా తినరు, పచ్చడి అయితే తింటారు. సొరకాయ పచ్చడి అంటే ఇష్టంగా తింటారు అనమాట. ఇంక ఇప్పుడు వెళ్ళి బాక్స్ ఇచ్చి రావాలి. టైం వచ్చేసి 1 గంట అయ్యిందనమాట. ఈ పచ్చడి ఎప్పుడో ఏగిచ్చి పెట్టుకున్నాను చాలా టైం క్రితమే. పచ్చడికి కావాల్సినవి. అన్నం కూర కూడా ఉడికిపోయినాయి కదా. ఇంకా మళ్ళీ టమాటా పచ్చడి చేద్దామని టమాటాలు మా పాప చేత కట్ చేయించాను. కరెంటు లేదనే కానీ ఏదో ఒక పని చేస్తానే ఉండ. ఓన్లీ బెండకాయ ఫ్రై కదా కలుపుకోవడానికి కూడా ఉండిద్ది అని చెప్పేసి పచ్చడి అంటే ముందు నేను బాక్స్లో పెట్టేసింది, ఎందుకంటే పచ్చడి అవ్వదేమో మా వారు వెంటనే తీసుకెళ్తారు అనుకున్నా, పచ్చడి అయిపోయింది కాబట్టి. అయితే ఈ పచ్చడికి తాలింపు వేద్దాం అనుకున్నా వేయలేదు. మిక్సీ జార్ కూడా ఇక మనం మిక్సీ వేసేసుకున్నాక చట్నీ అయ్యి ఏదైనా వేసుకున్నాక ఒక్కసారి కొంచెం వాటర్ పట్టేసి పెట్టామంటే ఆ లోపల బ్లేడ్ల కింద ఏదన్నా ఆగిపోయి ఉన్నా కూడా క్లీన్ అయిపోయిద్ది. నేనైతే అలానే చేస్తాను. వీటినైతే టమాటా పచ్చడి వేయాలి అందుకని చెప్పేసి ఎండలో ఆరబెట్టేసాను. ఈ టమాటాలు ముందే కట్ చేసి పెట్టుకున్నాము. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి మా పాపకి ఇచ్చాను, టీవీ చూస్తా కట్ చేసి ఇచ్చింది. ముందుగా అయితే బాండె పెట్టుకొని మెంతులు ఒక స్పూను, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ టమాటా పచ్చడి కూడా నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా, కానీ చెప్తున్నా కదా ఈ మధ్య బద్ధకం వచ్చేసి పనులన్నీ వాయిదాలు వాయిదాలు వేస్తున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని ఒక 2 గంటలు, అదే 2 స్పూన్స్, చిన్న గుంట గంటలు అనుకోండి, ఒక 50 గ్రామ్స్ వేసుకోండి. లేకపోతే ఆయిల్ వేసేసుకొని ముందుగా కట్ చేసుకుని టమాటాలు కూడా నేను వెయిటింగ్ తీసుకోలేదు, ఒక 9 మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇంకా దీంట్లో వేసేసుకొని ఇవి కలుపుకుంటా బాగా మెత్తబడేదాకా కలుపుకుంటూ ఉంటాను. ఈ లోపు అయితే ఈ ఉప్పు, కల్లుప్పు కూడా నేను ఎండలో పెట్టేసేసుకున్నాను. తర్వాత చింతపండు కూడా ఈనెలు ఉంటాయి కదా, ఈనెలు రెబ్బలు అవన్నీ ఏమన్నా డస్ట్ ఉంది అది అంతా చూసుకొని, మనం కడగం కాబట్టి, ఎందుకంటే ఇది నిల్వ ఉండే పచ్చడి కాబట్టి ఈనెలన్నీ తీసేసుకుంటున్నాను. పీసులు అవన్నీ ఉంటాయి కదా తీసుకొని నేను చింతపండు కూడా ఎక్కువ వేసుకోను, ఒక 50 గ్రామ్స్ లోపే ఉంటాయి, ఒక హాఫ్ కేజీ ఉంటాయేమో కాయలు, ఈ ముక్కలు హాఫ్ కేజీ లేకపోతే కొంచెం ఎక్కువ. చింతపండు అయితే నేను తక్కువ వేసుకుంటాను. నాకు బయటకు తీసుకొచ్చే పచ్చళ్ళు కూడా ఆ పులుపుతనానికి అస్సలు తినబుద్ధి కాదు. లేదంటే మెజర్మెంట్స్ అదే దాన్ని ఏమంటారు, కొలతల ప్రకారం తీసుకోను నేను. ఈ టమాటా పచ్చడికి ఉరామరికి నా కంటికి సరిపోయిద్ది అనిపించుకుంటే సరిపోయిద్ది. ఆవాలు మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కొంచెం వేడి మీద మిక్సీ పట్టామంటే మెత్తగా అయిపోతాయి. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుని ఈ టమాటాలు ఫ్రై అయిపోయినాయి. ఇక్కడ నేను ఒక మిస్టేక్ అయితే చేశాను, చెప్తాను. ఇంకా టమాటాలు గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ బెండకాయ కొంచెం కొంచెం గంటికొన్నది తీసుకొని అసలు ఎలా ఉంది టేస్ట్ చూద్దామని చెప్పేసి, బెండకాయ అయితే బాగుంది, చట్నీ కూడా టేస్ట్ చూద్దామని కొంచెం అయితే కలుపుకుంటున్నా. చట్నీ ఎప్పుడు చేసేదే కదా, ఇవి ఎప్పుడు చేసే కాబట్టి సూపర్ టేస్ట్ ఉన్నాయి. పొద్దున్న పచ్చడి అయితే మాత్రం ఎక్సలెంట్ అనమాట. ఇంకా నేను వీడియో తీసుకుంటా తింటుంటే మా వారేమో చూస్తూ ఉన్నారు. సరే అని చెప్పి నిన్ను కూడా తీస్తానని చెప్పేసి మా వారిని చూపిస్తున్నాను. ఒకసారి ఇటు తిరిగంటే నన్ను దీమాకు పో, నన్ను దీమాకు పో అని అరుస్తున్నాడు అనమాట. ఇంకా తింటా ఇట్లా చూపిస్తున్నాడు. ఇది చేసిన మిస్టేక్ ఇది అనమాట. చింతపండు వేడి మీద వేసేసేయమంటే అది కొంచెం మగ్గిద్ది. నేనేం చేశానంటే మర్చిపోయాను, టమాటాలు మగ్గంగానే గ్యాస్ ఆఫ్ చేసి అన్నం పెట్టుకొని తినేస్తాను. ఇంకా గబగబా అన్నం తినేటప్పుడే గుర్తొచ్చింది, తిని చేయి కడుక్కొని వచ్చి ఆ టమాటాలు పైన పెట్టి లోపల అంతా పెట్టేసి అట్లా పెట్టాను అనమాట. ఆ టమాటాలో కొంచెం లైట్ వాటర్ ఉండిద్దిగా సరిపోద్ది అని చెప్పేసి. తర్వాత మిషన్ ఎక్కాను, కొంచెం జాకెట్ ఉంటే అది కొంచెం జాకెట్ కాదు, కొంచెంసేపు మిషన్ ఎక్కాను. ఇగో ఇది మధ్యాహ్నం కుట్టేశాను అనమాట. ఇంకా తర్వాత వాళ్ళు పూలు జడ వేయడానికి రమ్మంటే అక్కడికి వెళ్ళి పూలు జడేసుకొని ఫోటోలు, ఆ అమ్మాయికి శారీ లంగావని అన్నీ కూడా మనమే కట్టామన్నమాట. ఫోటోలు తీయించుకొని వచ్చేసరికి 9 అయింది. ఇంకా ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ ఇంటికాడ అనమాట అయ్యి. తనైతే వాళ్ళ హస్బెండ్ది బర్త్డే అని చెప్పేసి ఓ 2 స్వీట్లు ఇచ్చింది. ఈ కాయలేమో వాళ్ళ ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ది మా షాప్ అనమాట, కాయలు అమ్మే షాపు. ఈ రెడ్ బనానా అస్సలు ఎప్పుడు నేను టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. 4 ఇచ్చారు, ఒకటైతే తినేసాము, అసలు ఎలా ఉండిద్ది ఏంటని చెప్పేసి. 3 ఉంటే వీటిని అయితే జ్యూస్ వేసుకుంటున్నాను, పిల్లలు కూడా ఉన్నారు కదా, అందరం కలిసి తాగేద్దామని. వంట కూడా చేయలేదు, జ్యూస్ వేసుకొని తాగేసి పొద్దున కొంచెం ఉంటే మా వారికి పెట్టించేసి జ్యూస్ వేసి తలా కొంచెం తాగేద్దామని. ఒక మామిడికాయ కూడా ఇచ్చింది, మామిడికాయ రేపు జ్యూస్ వేసుకోవాలి.
పాలు, పంచదార, ఈ రెడ్ బనానా మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. ఎందుకంటే అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి. తర్వాత మధ్యాహ్నం పెట్టి వెళ్ళాం కదా ఈ టమాటాలు ఇవన్నీ కూడా, ఇంక ఇప్పుడు వచ్చి మిక్సీ ఆ జ్యూస్ తాగేసేసి మిక్సీ పట్టేసుకున్నా. టమాటా ముందు మేము ఉప్పు మిక్సీ పట్టేసేసి తర్వాత టమాటాలు మిక్సీ పట్టేసి మళ్ళీ ఆ ఉప్పుని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదంతా బాండీలోకి తీసేసుకొని కారం ఒక 50 గ్రామ్స్ అట్లా ఉండిద్ది అనుకుంటా, సరిపోద్దో చాలదో చూసుకోవాలి. ఇంట్లో అదే ఉంది, వేసేసాను. తర్వాత మనం ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకున్నాం కదా, మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నా, బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. మా వారు రెండు ముద్దలు ఎక్కువైనా నాకు పెడుతున్నారు నా మీద ప్రేమతో కాదు, మీరు అలా అనుకోమాకండి.